అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏడు శనివారాల వ్రతం గురించి చాలా మంది అడుగుతున్నారు చెప్పమని. సరే, ఆ వ్రతం గురించి తెలుసుకోబోయే ముందర కొన్ని నియమాలు, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, కొన్ని సందేహాలకి సమాధానాలు అవి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఏడు శనివారాల వ్రతం ఎప్పుడు చేయాలి అంటే, ఏడు శనివారాల వ్రతం అన్నది మనం శనివారం మాత్రమే మొదలు పెట్టుకుంటాం. అది కూడా పౌర్ణమి, అమావాస్య, శ్రవణ నక్షత్రము, అష్టమి తిథి, సప్తమి, అలాగే పంచమి తిథిలోను, అనురాధ శ్రవణ నక్షత్రాలు ఉన్న రోజుల్లోనూ ఈ రోజులు కలిసి వచ్చేటటువంటి రోజులైతే చాలా మంచిది. మరి ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నప్పుడు ఉపవాసం ఉండాలా, బ్రహ్మచర్యం చేయాలా, నాన్ వెజ్ తినచ్చా తినకూడదా, ఎన్ని రకాలైనటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. అయితే ఏడు శనివారాల వ్రతం చేస్తున్నప్పుడు మనం ఎప్పుడు చేయాలి అంటే, సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నిద్ర లేవడమే కాకుండా సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలోనే పూజ అయిపోవాలి. ముందు గణపతి పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామివారి యొక్క చిత్రపటం ముందు ఆవునేతి దీపారాధన పెట్టుకుని, అలాగే వెంకటేశ్వర స్వామివారిని తులసీ దళాలతోటి అర్చించుకుంటూ వెంకటేశ్వర స్వామివారి యొక్క సుప్రభాతము, గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అయితే మరి వెంకటేశ్వర స్వామివారి యొక్క చిత్రపటానికి తులసిమాల వేయడం మర్చిపోవద్దు. కలస పెట్టుకోవచ్చా అంటే, మనం ఒక వ్రతం చేస్తున్నాం కాబట్టి వ్రతానికి ఖచ్చితంగా కలస పెట్టుకునే తీరాలి. కలస పెట్టుకున్నప్పుడు దాంట్లో పసుపు, కుంకుమ, పుష్పంతో పాటు ఒక రాగి నాణం లాంటిది వేయండి. వెండి నాణం కానీ, స్టీలు నాణాలు కాకుండా రాగి కానీ, వెండి కానీ, కంచు కానీ, పూర్వకాలపు నాణాలు ఏమన్నా ఉంటే అది వేయండి. చక్కగా చాలా దాంట్లో వెంకటేశ్వర స్వామిని ఆవాహన చేసుకుని అప్పుడు మనం పూజ చేసుకుంటాం కదా, మిగతా కలస పూజ ఎలా చేసుకుంటామో అలాగే. అది అయిపోయాక మీరు ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం మళ్ళీ మీరు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవాలి. ఎలాగో గణపతికి పూజ చేసేసాం కాబట్టి పొద్దున్న ఒకసారి గణపతికి నమస్కారం చేసుకుని ఈ కలసానికి మళ్ళీ ఆ పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్నాక నైవేద్యంగా పెట్టాలి. చిమ్మిలి ఉండ అంటాం కదా, చిమ్మిలి ఉండ నైవేద్యంగా పెట్టాలి. అలాగే కథ చదువుకోవాలి. కల్పనలో కథ ఉంటుంది కాబట్టి కథ ఖచ్చితంగా చదువుకుని అక్షతలు వేసుకోవాలి. మరి గర్భిణీ స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా? గర్భిణీ స్త్రీలు అంటే ఐదో నెల వరకు వ్రతాన్ని ఆచరించవచ్చు, ఏ ఇబ్బంది లేదు. నాన్ వెజ్ మాత్రం తినకూడదు. మీకు నాన్ వెజ్ అన్ని రోజులు అంటే ఏడు శనివారాలు పూర్తయ్యేదాకా నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ కాదు కుదరదు అంటే ఏ రోజైతే వ్రతం చేసుకుంటున్నారో దాని ముందు రోజు తర్వాత రోజు నాన్ వెజ్ మానేస్తే సరిపోతుంది అనమాట. ఈ రకంగా కలసలో ఉపయోగించినటువంటి కొబ్బరికాయని మీరు మామూలుగా కొట్టుకుని ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. జాకెట్ పీస్ని మళ్ళీ మళ్ళీ అదే ఏడు వారాలు అదే జాకెట్ పీస్ ఉపయోగించవచ్చు. లేకపోతే మీరు ఆ జాకెట్ పీస్ని మార్చుకొని కూడా వచ్చు అనమాట. కాబట్టి ఈ ఏడు శనివారాల వ్రతాన్ని ఏళ్ళనాటి శని దోషం ఉన్నవాళ్ళు, చాలా కష్టాలు పడుతున్న వాళ్ళు, అప్పుల బాధలో కూరుకుపోయిన వాళ్ళు, దిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళు, ఇంటికి ఏదైనా శుభాలు జరగాలి, ఎప్పుడు మంగళాలే కావాలని చెప్పి కోరుకుంటున్న వాళ్ళు, ఇలా ఎవరైనా సరే ఏడు శనివారాల వ్రతాన్ని చేసుకోవచ్చు. ఏడు శనివారాలు అయిపోయాక తిరుమల తిరుపతి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని హుండీలో స్వామివారికి మీకు తోచినంత ఆయన సమర్పించుకుని కానుక అప్పుడు చక్కగా స్వామివారిని మదిలో నిలుపుకొని రావచ్చు. ఇలా ఏడు శనివారాల వ్రతం చేయడం వల్ల అఖండమైనటువంటి ఫలితం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎవరు చేయొచ్చు? పూర్వ సువాసినులు చేయొచ్చా, సుమంగళులు చేయొచ్చా అంటే ఎవరైనా చేయొచ్చు. వాళ్ళు వీళ్ళు అని కాదు, ఎవరైనా చేయొచ్చు. దీనికి కులమత వర్ణ వర్గ విచక్షణ లేదు. అలాగే పుణ్యస్త్రీలే చేసుకోవాలని ఏమీ లేదు. ఎవరైనా మగ ఆడ తేడా లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. మీరు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తున్నప్పుడే స్వామివారి హృదయం మీద ఉన్నటువంటి వ్యూహలక్ష్మి అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా వీలైనన్ని సార్లు జపించుకోవడం మర్చిపోవద్దు. ఎలాగో మీరు తిరుపతి వెళ్తారు కాబట్టి అక్కడ పుష్కరిణి దగ్గర కూర్చుని వ్యూహలక్ష్మి మంత్రాన్ని కూడా వీలైనన్ని సార్లు జపించండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.